వర్ధిల్లాలి ఆదివాసుల హక్కుల పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసుల హక్కుల పోరాటాలు.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా ప్రపంచ ఆదివాసుల హక్కుల దినాన్ని ఇవాళ ఇక్కడ కొమరంభీం చౌరస్తా ఖానాపూర్లో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రపంచ ఆదివాసుల హక్కుల దినోత్సవం సందర్భంగా ఇవాళ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల కోసము, ఆదివాసుల ప్రత్యేక చట్టాల అమలు కోసము ఇవాళ కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఆదివాసుల హక్కుల్ని కాలరాసేటువంటి విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు అనేక సంవత్సరాలుగా ఇవాళ సాధించినటువంటి హక్కుల్ని కూడా గిరిజనులకు దక్కకుండా చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇవాళ గిరిజనులకు వచ్చినటువంటి పీసా చట్టం కానీ లేదా అమలు అమలు కావట్లేదు. ఇవాళ ఏజెన్సీలో వన్ ఆఫ్ సెవెన్ చట్టం కానీ అమలు కావట్లేదు. ఇవాళ గ్రామ పంచాయతీల తీర్మానం ఏదైతే ఉందో ఇవాళ గిరిజన గూడాల తీర్మానాన్ని కూడా ఇవాళ అమలుకు నోచుకోలేని పరిస్థితి ఉన్నది. ఒక్క పీసా చట్టానికి సంబంధించినటువంటిది రాజ్యాంగంలోని ఐదారు షెడ్యూల్లో ఉన్నటువంటిది మనం చూస్తే ఇవాళ గ్రామ మా మావ నాటే మావ రాజ్యం అనేటువంటిది ఏదైతే ఉందో మరి దానికి అంత పవర్గా ఇవాళ అధికారం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి భారత రాజ్యాంగం కల్పించినటువంటి సంక్రమించినటువంటి హక్కును కూడా ఇవాళ అమలుకు అమలు కాకుండా ఇవాళ పాలకులు కుట్రలు చేస్తూ ఉన్నారు, కార్పొరేట్ శక్తులు కుట్రలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ పార్లమెంట్లో ఏదైతే మనం చట్టం చేస్తామో అంత పవర్ఫుల్గా అంత ప్రాధాన్యత కలిగినటువంటిది ఇవాళ గూడెంలో చేసినటువంటిది ఇవాళ రాజ్యాంగంలో ఉన్న ఐదారు షెడ్యూల్లో ఉన్నటువంటిది ఇవాళ అటువంటి విధానం ఇవాళ గ్రా గ్రామాల్లో గూడాల్లో ఉంటే, గిరిజన గూడాల్లో ఉంటే దాన్ని గుర్తించలేనటువంటి స్థితి ఇవాళ కొనసాగిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా అన్యాయమైనటువంటిది. మొత్తం ఇవాళ గిరిజనుల యొక్క సంపద అంతా కూడా దోసుకోవడానికి కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇవాళ ఖనిజ సంపద కూడా ఇవాళ మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మొత్తం గిరిజనుల సంపదనంతా లూటు చేయడానికి ఇవాళ కార్పొరేట్ కార్పొరేట్ శక్తులు ముందుకు వస్తున్నాయి. ఇవాళ కార్పొరేట్ శక్తులకు ఇవాళ కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఊతమిస్తున్నటువంటి పరిస్థితి మనకు అనేక సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మేము శపథం చేస్తూ ఉన్నాం, ఇవాళ ఖచ్చితంగా గిరిజనుల యొక్క హక్కుల్ని కాలరాసేటువంటిది విధానాలు ఏ ప్రభుత్వం అనుసరించినా ఇవాళ గిరిజనుల తరపున ఉండి కొట్లాడి ఇవాళ గిరిజన హక్కులను సాధించు సాధించుకోవడానికి ముందుకెళ్తాం. ఇప్పటికీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ ఆదివాసీ దినోత్సవాన్ని గిరిజనులు, ఇతర సంఘాలు, ప్రజా సంఘాలు ఇవాళ జరుపుకుంటున్నాయి. మరి అందుకోసం హక్కుల కోసం ప్రతిన పూనాల్సినటువంటి అవసరం ఇవాళ ఏర్పడింది. అందుకే ఇవాళ డెబ్బై ఐదు ఏళ్ళు స్వాతంత్రం వచ్చిన అయిపోయినప్పటికి కూడా సో ఈనాటికి కూడా ఇంకా ఈ గిరిజనుల యొక్క హక్కులు లేదా గిరిజనుల యొక్క అభివృద్ధి ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నటువంటి విధంగా ఇవాళ ఉంది. మరి ఇలాంటి స్థితిలో ఇవాళ మొత్తం కూడా ప్రపంచంలో ఉన్నటువంటి గిరిజన సోదరులు, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఇవాళ దేశంలో ఉన్నటువంటి గిరిజన సోదరులందరూ కూడా ఐక్యంగా తమ హక్కుల కోసం పోరాడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సంయుక్త కిసాన్ మోర్చా ఇవాళ ఏదైతే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఇవాళ కార్పొరేట్ శక్తులు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ వారిని వారిని పారదోలే విధంగా ఆ విధానాన్ని తిప్పుకొట్టే విధంగా ఇవాళ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ మొత్తం కూడా ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గిరిజనుల యొక్క సంక్షేమం గురించి, గిరిజన గురించి, అభివృద్ధి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి ఆదివాసుల హక్కుల పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసుల హక్కుల పోరాటాలు,
వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆదివాసీ హక్కుల దినోత్సవం, పోరాడదాం ఆదివాసుల హక్కుల కోసం, పోరాడదాం ఆదివాసుల హక్కుల కోసం, పోరాడదాం భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం, పోరాడదాం భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోరాడదాం, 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 పోరాడదాం.
ఆదివా ప్రపంచ ఆదివాసీ హక్కుల దినోత్సవం ప్రపంచ ఆదివాసీ హక్కుల దినోత్సవం రైతు సంఘాల ఐక్యత రైతు సంఘాల ఐక్యత రైతు సంఘాల ఐక్యత రైతు సంఘాల ఐక్యత సంయుక్త కిసాన్ మోర్చా సంయుక్త కిసాన్ మోర్చా సంయుక్త కిసాన్ మోర్చా సంయుక్త కిసాన్ మోర్చా
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రపంచ కార్పొరేట్లకు వ్యతిరేకంగా కార్పొరేట్లకు వ్యతిరేకంగా గిరిజనుల హక్కులను లూటు చేసే కార్పొరేట్లకు వ్యతిరేకంగా గిరిజనుల హక్కులను లూటు చేసే కార్పొరేట్లకు వ్యతిరేకంగా గిరిజనుల సంపదను దోచుకునే కార్పొరేట్లకు వ్యతిరేకంగా గిరిజనుల అడు అడవులపై ఆదివాసులకు హక్కులు లేకుండా చేసే కార్పొరేట్ల వ్యవస్థకు వ్యతిరేకంగా కార్పొరేట్లకు వ్యతిరేకంగా గిరిజనుల హక్కుల కోసం పోరాడదాం, గిరిజనుల హక్కుల కోసం గిరిజనుల హక్కుల కోసం గిరిజనుల హక్కుల కోసం.
పోరాడదాం, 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 పోరాడదాం.